గుంటూరు జిల్లా తెనాలిలోని బుర్రిపాలెంలో దేవకనంద వాసుదేవ టీం సందడి చేసింది. దివంగత నటుడు కృష్ణ పూర్వీకుల గ్రామమైన ఈ ఊరిలో ఆయన మనవడు హీరో గల్లా అశోక్ తాను నటిస్తున్న దేవకనంద వాసుదేవ టీంతో కలిసి వచ్చారు. దేవకనంద వాసుదేవ మూవీ ప్రమోషన్లో భాగంగా డైరెక్టర్ టీం అందరూ కలిసి రావడం చాలా ఆనందంగా ఉందని గల్లా అశోక్ తెలిపారు. ఎప్పుడో చిన్నప్పుడు తాతయ్య ఉన్నప్పుడు వచ్చానని, మళ్ళీ ఇప్పుడు రావడం ఆనందంగా ఉందన్నారు. తాతయ్య ఇంటికి వస్తే ఏదో తెలియని చెప్పలేనంత సంతోషంగా ఉందని గల్లా అశోక్ తెలిపారు. ఇంతటి ఆప్యాయత చూపిస్తున్న బుర్రిపాలెం గ్రామ ప్రజలు అందరికీ ఎంతో రుణపడి ఉంటానని చెప్పారు.
అందరు రెడీయా? రెడీ కదా? One two three. Okay, thank you.
నేను లాస్ట్ టైం
చిన్నప్పుడు వచ్చాడు.
చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను ఒకసారి.
అప్పుడు చంద్రశేఖర్ సాంసరావు
నమస్తే అండి. యా. ఓ, సంతోషం. బుర్రిపాలెం వచ్చినప్పుడు చాలా చిన్నోడిని, అసలు ఏమీ గుర్తులేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ that మా సినిమాకి వచ్చిన స్పందన విని ఇక్కడ రమ్మని మీరు చెప్పాక నేను ఎట్లా రాకుండా ఉంటాను? యా, అండ్ ఇంకా సర్ప్రైజింగ్ ఉంది ఏంటంటే లైక్ ఊరు ఊరున లైక్ సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు మాత్రం వినిపిస్తుంది, ఇంకేం వినపడదు ఇక్కడ. సో నాకు um, చాలా ఓవర్వెల్మ్డ్గా అయిపోయాను, అసలు స్వెట్ వచ్చేస్తుంది. <laughs> యా అండి, చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Next cinema మళ్ళీ సంక్రాంతి పండుగకి బుర్రిపాలెం రావాలి.
వస్తాం, డెఫినెట్గా ఇంకా వస్తూనే ఉంటాం, ఒకసారి వచ్చాం కదా ఇంకొచ్చాం. అండ్ యా, మా నెక్స్ట్ సినిమా కూడా, నెక్స్ట్ సినిమా సితారా ప్రొడక్షన్స్లో జరుగుతుంది. అది కూడా బాగా వస్తుంది. ఆ- ఒక స్కెడ్యూల్ అయిపోయింది యాక్చువల్గా, థర్టీ డేస్ అయిపోయింది షూటింగ్ దానికి. అది కూడా త్వరలోనే ఫినిష్ అయిపోద్ది, మళ్ళీ వస్తుంది నెక్స్ట్.
ముఖ్యంగా ఇక్కడికి రావటానికి కారణం చెప్పండి.
అదే లైక్ ఈ సినిమాకి వచ్చిన స్పందన విని నేను రౌండ్ చేసుకునేటప్పుడు బుర్రిపాలెం కూడా రావాలని డిసైడ్ అయిపోయి వచ్చేసాను అంతే. దానికి మించి ఏం లేదు, ఇంకేం రీజన్ లేదు.
ఏం లేదండి, ఇంకా కృష్ణ గారి ప్లేస్ ఇంకా దీనికన్నా ఏముంటుంది బుర్రిపాలెం రావటానికి.